నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని బసవేశ్వర మందిరంలో వీరశైవ లింగాయత్ మహిళా కౌన్సిలర్లు అపర్ణ శివరాజ్ పాటిల్, ఉల్లిగడ్డ ఉమారాణి గార్లను ఘనంగా సన్మానించారు. అధ్యక్షులు గదిగా రాజు మాట్లాడుతూ రానున్న కాలంలో మరింతమంది కౌన్సిలర్లు గెలవాలని కొనియాడారు. ప్రతి ఒక్కరూ బసవేశ్వరుడు చూపించిన మార్గంలో పరిపాలన కొనసాగించాలని అన్నారు. కార్యనిర్వాహక అధ్యక్షులు అనిమిశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, అంతకన్నా ముఖ్యము బంధాలు కాబట్టి ప్రతి ఒక్కరు కోపతాపాలకుకుండా కలిసి ఉండాలని అన్నారు. రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో వీరశైవ లింగాయతుల ఐక్యతను కొనసాగించి మరిన్ని స్థానాలను విజయం సాధించాలని అన్నారు. అపర్ణ శివరాజ్ పాటిల్ మాట్లాడుతూ తన హ్యాట్రిక్ విజయవంతం ఇరవై ఆరో వార్డు ప్రజలు ఉన్నారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఉల్లిగడ్డల ఉమారాణి మాట్లాడుతూ ఈసారి అవకాశం ఇచ్చినందుకు వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సిందోల్ గుణాకర్ మాట్లాడుతూ రానున్న కాలంలో మరిన్ని విజయాలు చేకూర్చి మహిళలు తమ ప్రతిభను ఘనపరచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి అమ్రాధి రాచన్న, వీర మహేందర్, రవి, సురేష్, శేఖర్, రచప్ప, సతీష్, విశ్వనాథ్, లోకేష్, ప్రవీణ్, మల్లేశం, వీరన్న, రేవనప్ప, వైద్యు, అన్నపూర్ణ, పల్లవి, లలిత, కవిత, సవిత, రమా, సంధ్య, సావిత్రి, స్వాతి, అపర్ణ, అర్చన, మంజుల, రాజేశ్వరి, పద్మ, అరుణ, నాగరాణి, ఉమా పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
లింగాయత్ కౌన్సిలర్ గెలుపొందినారు. మేబీ లాస్ట్ ఇయర్ చూస్తే నలుగురు గెలుపొందినారు. ఈసారి మాత్రం ఇద్దరే గెలుపొందినారు. కాకపోతే పురపాలక సంఘంలో మన వీరశైవులు ఇద్దరు మున్సిపల్ చైర్మన్గా మరి ఇద్దరు వైస్ చైర్మన్గా కూడా కొనసాగినారు. కాబట్టి వీరశైవ సభ్యులందరూ ఈరోజు పురపాలక సంఘంలో చాలా మంచి పోషిస్తున్నారు. కాబట్టి వారి యొక్క కృషి రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా ఉండి మున్సిపల్లో అధిక సంఖ్యలో మన సభ్యులు ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
అక్క చెల్లెళ్ళకు, పెద్దలకు అందరికీ నమస్కారం. అసలు నేను ఇందులో గెలుస్తానని అనుకోలేదు. ఒక్క ఓటుతోనే గెలవాలని పట్టుదల సాధించాను. మా వారు కూడా ప్రోత్సహించారు. అందరికీ ధన్యవాదాలు.
ఎవరి వల్ల సాధించిన? మా ఇరవై ఆరో వార్డు ప్రజల వల్ల సాధించిన. వారి వారి ప్రేమ అభిమానం నా మీద ఉంది. నన్ను అభిమానించి వాళ్ళు ఓటు వేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతున్నాను.
వాళ్ళు కూడా కలుపుకొని మొత్తం మీద రాజకీయ నాయకుని యొక్క లక్ష్యం ఏమిటంటే సమాజ అభివృద్ధి. నాకు ఒక నేను కొంతమంది నాగన ఓడిపోయిన వ్యక్తులు కొంతమంది కలిసారు. వాళ్ళకు ఒక వాళ్ళతో ఓదార్చడం ఇంపార్టెంట్. గెలిచిన వాళ్ళకే మనం కంగ్రాట్ చేద్దాం, ఓడిపోయిన పరిస్థితి వాళ్ళు కూడా మనం మాట్లాడాలి కదా. ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఓడిపోయిన క్యాండిడేట్, ఆయన దగ్గరికి పోయినా నేను. ఆయన ఎంత అంటే ఇక విపరీతంగా ఏదో.
మరియు అదేవిధంగా ఇటీవల పురపాలక పాలకవర్గంలో ఎన్నికైనటువంటి నూతన కౌన్సిలర్లు సోదరిమణి ఉల్లిగడ్డ నాగరాజ్ ఉమారాణి గారు, అదేవిధంగా హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి అపర్ణ పాటిల్ గారు, మరియు మా కోశాధికారి రంగనాథన్ గారు, మరియు జిల్లా ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు మా గురు మహేందర్ గారు, మరియు అదేవిధంగా ముంగటున్న పెద్దలు, అదేవిధంగా మహిళా అందరికీ కూడా శరణు శరణార్థులు. ఈరోజు వీరశైవ లింగాయత్ సమాజ ప్రజల తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనలో మన వాళ్ళకు మనం సన్మానించుకోవడంలో తప్పులేదు కాబట్టి ఈ ఒక మంచి పరిణామం. అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ వాళ్ళు గతంలో మనం లింగాయతులం ఆధిపత్యాన్ని కొనసాగించిన పురపాలక సంఘం మీద ఈసారి కొంచెం కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలో ఒక ముగ్గురు చైర్మన్లుగా చేశారు, ఇద్దరు ముగ్గురు వైస్ చైర్మన్లుగా కూడా చేశారు. ఈసారి మన లింగాయతులకు అక్కడ కార్యవర్గంలో చోటు లేకుండా పోయింది. దీన్ని ప్రతి ఒక్క లింగాయత్ కూడా సీరియస్గా ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలోనే మన సదాశివపేట మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. చాలామంది ఫోన్లు చేసి అన్నారు ఈసారి మిస్ అయింది సదాశివపేట అని చెప్పి. కాబట్టి రానున్న కాలంలో అందరూ కూడా ఏకమై సో మినిమం ఏడు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నా కూడా రెండు స్థానాలకే పరిమితం కావడం అది అందరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ అవకాశాలు రావు, మంచి అవకాశాలు ఉండే అది మిస్ అయినాం, దాన్ని బాధపడుతూ, ఎందుకంటే వీరశైవ లింగాయత్ జెండా ఎప్పుడు కూడా పైన ఉండాలి, అది ఈసారి లేకపోవడం ఒక ఇంత బాధ అనిపిస్తుంది. ఎన్నో గెలిచిన ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈసారి గతంలో చూస్తే ఒక రెండే చైర్మన్లు ఉండే లింగాయతులకి రాష్ట్రంలో. ఈసారి షాద్నగర్లో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యిండు, శంకర్పల్లిలో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యిండు, పిచ్చుకుందలో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యిండు, నారాయణఖేడ్లో కూడా వీరశైవ లింగాయత్ చైర్మన్ అయ్యిండు. ఇక సేమ్ మనలో మన మాదిరిగానే జహీరాబాద్లో కూడా లింగాయత్కు అవకాశం ఉండే, అది రాజకీయంగా పోయి ఒక మైనార్టీ సోదరుడు చైర్మన్ అయ్యిండు. కాబట్టి మన మెజార్టీ లింగాయత్లం ఉంటాం, మైనార్టీలు ఆధిపత్యం సాగిస్తారు. కాబట్టి అందరూ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ముందు రానున్న ఎన్నికల్లో ద్వేషాలకు పోకుండా సర్దుబాటు చేసుకొని చేసుకుంటే భవిష్యత్తు కూడా బాగుంటుంది. మనలో మనం విభేదాలు ఉండయి. ఏదున్నా కూడా ఈ ఎన్నికల మట్టుకే ఉంచుకొని అందరూ కూడా సోదర భావంతో ఉండాలి. ఎందుకంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ బంధాలు పోవు. కాబట్టి బంధం అనేది ముఖ్యం, దాన్ని నిలుపుకోవాలా. రాజకీయం ఎత్తుగడలు ఉంటాయి, ఒకరు పాచిక ఎత్తు ఉంటుంది, ఒకరు పాచిక తక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకోకుండా ఇది ఇక్కడికే వదిలేసి రానున్న కాలంలో మరిన్ని స్థానాలు గెలుచుకున్న పకడ్బందీ ప్లాన్ తోటి పోవాలని చెప్పి పెద్దలందరూ కూడా సూచన చేస్తూ, ఈరోజు జిల్లాలోనే రాష్ట్రంలోనే ఫస్ట్ టైం మన లింగాయత్ మహిళ హ్యాట్రిక్ విజయం సాధించడం. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే హ్యాట్రిక్ లింగాయత్ ఒకటి, మన జిల్లాలో ఫస్ట్ మూడు సార్లు గెలవడం. ఒక అతను అక్కడ కూడా జహీరాబాద్ కూడా గెలిచిండు, అశోక్ షేరి అని చెప్పి, ఆయన కూడా లింగాయతే, ఆయన ఐదు సార్లు గెలిచిండు. ఇప్పుడు మన అపర్ణ గారు మూడు సార్లు గెలిచిండు. ఆమె కూడా ఇద్దరు కూడా మరిన్ని విజయాలు హ్యాట్రిక్ సాధించాలని కోరుకుంటూ, రానున్న కాలంలో మహిళల మీద ఆధిపత్యం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తే ఇప్పుడు మన మున్సిపాలిటీలో సెవెంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది మహిళలకు. పదిహేడు మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు. కాబట్టి మహిళలు మరింత దూసుకొని పోయి రానున్న కాలంలో ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యేల అవకాశం అవకాశం ఉన్నది కాబట్టి మరిన్ని అవకాశాలు రాబట్టుకొని మన ఆధిపత్యాన్ని కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.